వాటర్ బాటిల్తో చేపలు పట్టడం, దాన్ని ఎలా కట్టాలో మీకు నేర్పించాను. ఇది మీ పిల్లలు కానీ మీ ఇంటి దగ్గర ఎవరు ఖాళీ ఉంటే, మీ ఇంటి పక్కన కాలువ ఉన్నా చెరువు ఉన్నా అందులో జస్ట్ దీనికి తాడు కడతారు. దీనికి తాడు పది మీటర్లు అలా తీసుకొని జస్ట్ ఇందులో మైదా అయితే మైదా, ఏ మైదా వేసుకోండి. మ్యాక్సిమం మైదా వేస్తున్నారు ఇప్పుడు అందరూను. మైదాతో పడితే మైదా, లేదంటే పీతలు కూడా పట్టొచ్చండి దీంతో. పీతలు ఎలా పట్టొచ్చో నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తాను. నా ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఫస్ట్ కావాల్సింది తువ్వ. తువ్వ అనేది మనం తీసుకోవడం అయితే జీరో పాయింట్ సెవెన్ ఎంఎం తీసుకున్నాం. ఈ ఎయిటీ ఎంఎం అయినా పర్లేదు. తర్వాత బాటిల్ కావాలి మెయిన్. తర్వాత సిజర్ అనేది కట్ చేయడానికి కావాలి. పూసలు అంటారు వీటిని, వీటిని పూసలు అంటారు. ఈ పూసలు కూడా కావాలి. తర్వాత మనం చేయడం కోసం క్యాండిలు, పినీసు, ఒక అగ్గిపెట్టె, ఇవి మనకు కావాల్సినవి. ఇప్పుడు స్టార్ట్ చేద్దాం రండి. చేసుకోవాలి, లేబుల్ బాగా కట్ చేసుకోవాలి. ఇక్కడ మనం ఇక ఇక ఎడ్జ్ ఉంది కదా, ఇది ఎడ్జ్ నుంచి ఈ లైన్ ఎలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక లైన్ ఉంటుంది ఇక్కడ, ఇంకా ఈ లైన్ వాటర్ పార్టేషన్ వచ్చే లైన్. ఈ లైన్ మనం మార్కింగ్ కింద తీసుకోవాలి. ఇంకా వేరే ప్లేస్లో ఎక్కడైనా తీసుకుంటే మనకి అంత లెవెల్ తెలియదు. అదే ఈ లైన్ తీసుకున్నట్టు స్ట్రైట్ లైన్ మనకు ఒక అంచనా వస్తుంది. ఈ లైన్ చూసుకొని మార్క్ చేసుకోండి. ఇప్పుడు హోల్స్ హోల్స్ ఎలా మార్క్ చేసుకోవాలి చెప్పి చూద్దామండి. టెన్నిస్ కొంచెం కంఫర్టబుల్గా ఉంటుంది ఇలా స్ట్రైట్ చేసుకుంటే. లేదంటే మీ దగ్గర వృత్తలేఖని కాంపాస్లో ఉన్న టూల్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు. మార్క్ అలా చేస్తాను. జస్ట్ ఇటు నాలుగు హీట్ పోయింది, హీట్ అవ్వట్లేదు ఇది. అండ్ ఇలాగ నాలుగు హోల్స్ ఇలా వేసుకోవాలి. కనబడుతున్నాయి నాలుగు హోల్స్ను.
బాటిల్ ఉంటుంది కదా, బాటిల్కు ఎక్కడెక్కడ ఐరన్ బార్ ఉందో అక్కడ తీసుకోవాలి.
ఇది పార్టేషన్ లైన్ అండి. ఇప్పుడు ఇక్కడ నాలుగు హోల్స్ వేసుకున్నాం కదా, ఇలా చివరికి ఇక్కడ ఇక్కడ ఒక నాలుగు హోల్స్ వేసుకోవాలి.
చూడండి, మీకు ఎక్కడైతే అర్థమవుతుంది బాటిల్ ఆ ఏరియాలోనే మీరు బాటిల్ని హోల్డ్ చేయాలి.
చూపిస్తాం రండి. కిందన బాటంలో ఒకటి తీసుకుంటున్నాను. బాటంలో ఇక్కడ ఒకటి తీసుకుంటాను చూడండి, ఇక్కడ తీసుకుంటాను, ఇక్కడ ఒకటి తీసుకుంటున్నాను.
నాలుగే అంటే నాలుగైనా తీసుకోకూడదు, ఐదు ఆరు అన్న తీసుకోవచ్చు, ఎనిమిది అన్న తీసుకోవచ్చు, రెండు అన్న తీసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇక్కడ నాలుగు హోల్స్ వేసుకున్నాం కదా, ఇక్కడ ఒకటి రెండు మూడు నాలుగు. అలాగే కిందకి స్ట్రైట్ లైన్లో వచ్చేస్తే ఇక్కడ ఒకటి రెండు మూడు, బాటంలో ఒకటి నాలుగు, నాలుగు వేసాం. మొత్తం ఈ సైడు ఎనిమిది వేసాం చూసుకోండి, ఎనిమిది హోల్స్ వేసాం. ఎనిమిది హోల్స్ వేయాలంటే మీరు ఈ హోల్స్ని పెంచుకోవచ్చు, ఇంకా ఆరు వేసుకోవచ్చు, రెండు వేసుకోవచ్చు, లేదంటే ఎన్నైనా దగ్గర దగ్గరకి ఎన్నైనా వేసుకోవచ్చు. ఎందుకు అలా వేసుకోమంటున్నానో మీకు తర్వాత చెప్తాను. సరే, ఇప్పుడు ఆపోజిట్లో ఇంకో ఎనిమిది వేసుకుందాం చూడండి. ఇటువైపు ఎనిమిది వేసుకోవడం జరిగింది కదా, అలాగే ఇటువైపు కూడా ఎనిమిది వేసాను చూడండి. సేమ్ ఆపోజిట్లో సేమ్ లెంత్లో వేసుకోవాలి, మెజర్మెంట్ కొంచెం సరిగ్గా ఉండాలి. చూడండి, ఇది అటువైపుది ఇటువైపుది సేమ్ ఈక్వల్గా ఉన్నాయి. మెజర్మెంట్ కూడా కొంచెం కొలతలు అవి సరిగ్గా చేసుకుంటే కొంచెం బాగా ఫిట్గా వస్తుంది. ఇప్పుడు తువ్వ వేద్దాం చూడండి. దీన్ని తువ్వ అంటారని చెప్పాను కదా, ఇది తువ్వ. తువ్వను ఇప్పుడు సెట్ చేద్దాం. ముందుగా చాలా జాగ్రత్తగా తీయాలి, లేదంటే చిక్కులు పడిపోద్ది. ఇప్పుడు నాలుగు హోల్స్ వేసుకున్నాం కదా, ఫస్ట్ అప్ నుంచి లోపలికి తోయండి ఒకటి, ఇలా వెళ్ళింది కదా. తర్వాత లోపల నుంచి బయటికి చూడండి, జాగ్రత్త చూడండి, తువ్వ అది కనిపిస్తుంది కదా. తర్వాత మళ్ళీ పైనుంచి కిందకి, తర్వాత మళ్ళీ లోపల నుంచి బయటికి రావాలి. ఇదిగోండి వచ్చిందా. కొంచెం కొంచెం లాక్కోండి. మొత్తం టూ మీటర్స్ తీసుకున్నాం కదా, టూ are four metres తీసుకోండి, ఎక్కువైనా పర్లేదు. తర్వాత మళ్ళీ ఇటు నుంచి అదేవిధంగా ఇటు నుంచి బాటమ్ నుంచి లోపలికి తోసాం. లోపల తోసి మళ్ళీ తువ్వ కనిపిస్తుంది కదా మీకు, మీకు సరిగా అర్థం అవ్వాలని పదే పదే చెప్తున్నాను. ఇప్పుడు లోపల నుంచి బయటికి ఈ హోల్స్ అనేవి కొంచెం పెద్దవి వేసుకోకండి, తివ్వ ఎంత ఉందో అంతే, తాడు ఎంత ఉందో అంతే వేసుకోండి. మరీ ఎక్కువ అయితే కొంచెం లూజ్ అయిపోయే ఛాన్స్ ఉంది. ఇప్పుడు లోపల నుంచి బయటికి ఇప్పుడు వేస్తాను చూడండి. ఇప్పుడు ఇప్పుడు చూడండి, నేను ఎక్కువ చూసారా ఎంత ఫిట్గా ఉందో. నేను ఎక్కువ హోల్స్ వేసుకున్నా పర్లేదు అని ఎందుకంటున్నానంటే ఈ హోల్స్ ఎక్కువ పడితే ఎక్కువ స్టిఫ్గా ఉంటుంది. ఇప్పుడు ఇలా పట్టుకుందా నాలుగుకి ఇలా పట్టుకుందా, అదే రెండు వేస్తే ఇంకా స్టిఫ్గా ఉండదు. ఇప్పుడు ఆరు వేసారనుకో ఇంకా కొంచెం గట్టిగా ఉంటుంది. చాలు నాలుగు సరిపోతాయి. కొంచెం పెద్ద బాటిల్ కాబట్టి ఇంకో ఆరు వేసుకోవాల్సింది, కానీ నాలుగు సరిపోతాయండి. ఓకే, ఇప్పుడు ఇలా వేసుకోండి. ఇదిగో ఇది మొత్తం ఇలా పట్టుకోవాలి, ఈ లైన్ మొత్తం ఫిట్గా. చేప ఎక్కడికైనా పడిందంటే ఇంకా కదలకూడదు. మనం ఇక్కడ నుంచి లాగుతాం కాబట్టి అదే ఇక్కడ ఇక్కడ కడతారు కొంతమంది, ఇక్కడ కడితే ఇది పట్టుకోదు, ఇలా ఊగిపోతూ ఉంటుంది. ఇది స్టిఫ్, మనం ఎలా ఉన్నా స్టిఫ్గా వస్తుంది. ఇంకా ఇక్కడ కూడా కట్టేస్తే ఇంకా బాటిల్ మొత్తం స్టాండర్డ్గా ఉంటుంది. ఓకే అండి, కోసం ఈక్వల్ చేస్తాం మనం, ఇలా ఈక్వల్ చేస్తాం. ఇప్పుడు మనం చేయాల్సిన గోల్ ఏంటంటే, ఇప్పుడు ఈ తాడు ఉంది, ఈ తాడు అనేది మనకి దూరంగా జరిగిపోతుంది. దీంతో పాటు స్టిఫ్గా ఉండాలి. స్టిఫ్గా ఉండాలని ఇక్కడ నాలుగు హోల్స్ వేసుకున్నాం. ఈ నాలుగు హోల్స్ వేసుకొని ఇప్పుడు ఇందులో ఒకటి గుచ్చి వీటిని బయట తీసి తీసుకోవాలి. తీసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని ఈ రెండో ఈ రెండిటితోని ఈ ఈ తాడు అనేది లోపల ఉండేటట్టు చూసుకోండి. అంటే మనం ఇప్పుడు ఎందుకంటే ఇది స్టిప్గా ఉండాలి, ఇది కూడా ఇక్కడ పట్టుకోవాలి. ఇక్కడ పట్టుకోవాలంటే దీన్ని కూడా దీన్ని అలా లోపల పెట్టి ముడేసుకోవాలి. ఇప్పుడు ముడేసాం, ఇక్కడ ముడేసుకున్నాం కదా. ఇప్పుడు వీటిని కట్ చేసేయాలి. ఇది చేసుకొని దగ్గర కట్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇక్కడ హోల్స్ కూడా ఇదే విధంగా మళ్ళీ చేసుకోవాలి. కత్తిరితోనే బాగా కట్ చేస్తున్నాం, మన నోటితో కొరికేస్తున్నాం. కానీ చూడండి ఫ్రెండ్స్, మాకు బాగా అలవాటు కత్తిరి ఇప్పుడే వాడుతున్నాం, మేము నోటితోనే కట్ చేసేస్తాం. కానీ కత్తిరే బాగా కట్ చేస్తుంది మా నోరు కంటే. అంటే సరిగా ఈ చిగుర్లు అవి బాగా వస్తున్నాయి. వీలైనన్ని మూడులు వేసుకొని జారకుండా వేసుకుంటే ఫిట్గా ఉంటుంది. ఇటు నుంచి లోపల నుంచి ఒక మూడు వేసుకోవాలి, ఇంకా జారదు ఇంకా ఇప్పటికైనా. ఓకే, బాగా లాగేసుకోవాలి. ఇప్పుడు యథావిధిగా మనం కట్ చేసుకోవాలి.
ఇప్పుడు ఒక సైడ్ అయిపోయింది చూడండి, ఒక సైడ్ అయింది, ఎంత ఫిట్గా ఉందో. ఇప్పుడు ఇటు సైడ్ కూడా అయిపోతే ఇంకా చూసారా, ఇప్పుడు ఒక సైడ్ కట్టాను, ఒక సైడ్ కట్టలేదు చూడండి, ఎంత బ్యాలెన్స్డ్గా లేదు చూసారా. ఇటు సైడ్ కూడా కట్టేస్తే ఇంకా బ్యాలెన్స్డ్గా ఉంటుంది. చేప లోపలికి వెళ్ళింది, ఇంకా ఎటు లోపల తిరిగి వెళ్ళలేదు. మ్యాక్సిమం చిన్న చేపలు ఉన్నాయి మన ఏరియాలో అనుకుంటే చిన్న బాటిల్ చేసుకోవడం బెటర్. అంటే చిన్న చేప ఇందులోకి వెళ్ళింది అనుకో, రిటర్న్ తిరిగి వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉండదు. అదే పెద్ద చేప అయితే తిరిగి రాదు. చిన్న బాటిల్ చేసుకుంటే చిన్న చేప కూడా పడుతుంది. మ్యాక్సిమం మన ఏరియాలో చేపలు బట్టి అవి చిన్న, ఇందులో అయితే మ్యాక్సిమం టూ కేజీ చేప దాకా పడుతుంది, వన్ కేజీ నుంచి అర కేజీ పావు కేజీ చేపలు అయితే ఇందులోంచి ఎస్కేప్ అయ్యే ఛాన్స్ ఉంది. దానికి మన మన దగ్గర ఎలాంటి చేపలు ఉన్నాయో చూసి ఆ బాటిల్ చేసుకోవడం బెటర్. పిల్లలకి కానీ ఆఫీస్ నుంచి వచ్చిన ఈవినింగ్ కానీ ఎవరైనా సరదాగా ఎవరైనా పెట్టుకోవచ్చు. మనమే పట్టాలి ఎవరో పెట్టాలని లేదు, సరదా టైంపాస్కైనా పెట్టుకోవచ్చు. టైంపాస్ ఉంటుంది. ఇంటి దగ్గర ఖాళీ కూర్చొని ఏం చేయాలో తెలియక చాలామంది ముసలోళ్ళు ఉంటారు, పిల్లలు ఉంటారు. ఈ సంక్రాంతి సెలవులు ఒకటి, సంక్రాంతిలో పిల్లలు సరదాగా వాళ్ళకే నాలెడ్జ్ వస్తుంది. చేపలు పడితే అదొక సరదా. మేము చిన్నప్పుడు చేపలు పట్టడానికి నాన్నలు వెళ్ళిపోయేవాళ్ళం, ఇప్పుడు వెళ్తున్నాం, అదొక మాకు వృత్తిలా తయారైపోయింది. అలాగే ఎవరైనా చేసుకోవచ్చు ఈ వృత్తిని, ఓకేనా. ఇంకా ఇది మీరు ఇంట్లో కూర్చొని ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ మనకి కాదనుకుంటే ఈ బాటిల్ రెడీ అయిపోద్ది, ఓకేనా. ఇప్పుడు మనం పైన వేసాం, కిందన కూడా ఇదే విధంగా వేసేస్తాం. దీని తర్వాత బాటిల్ రెడీ అయిపోద్ది. ఇంకా రాడ్లు ఊసలు కట్టేస్తే అయిపోద్ది. ఇప్పుడు మీకు మొత్తంగా అర్థమైంది అనుకుంటున్నాను. మరి జాగ్రత్తగా అర్థం కాకపోతే రెండోసారి చూడండి వీడియోని, రెండోసారి మరి మొత్తం అర్థమైనట్టు చెప్పాను అనుకుంటున్నాను. ఇది ఇటువైపు కూడా సేమ్ యాజ్ it is ఇందాక అలా చేసాం అలాగే. వీటికి పీతలు కూడా పడతాయని అనుకుంటున్నాను. అవి నేను నెక్స్ట్ వీడియోలో ట్రై చేసి పీతలు పడుతున్నాయో లేదో చెప్తాను. మ్యాక్సిమం పడతాయని అనుకుంటున్నాను, ఎందుకంటే పీతలు కూడా పడిపోతాయి వీటికి. ఏరు ఏర్లంట రాళ్ళల్లో వేస్తే పీతలు ఈజీ పడతాయి నాకు తెలిసి. మేము పీతలు వాడే గుదులు సేమ్ ఇలాగే ఉంటాయి, కాకపోతే అది పెద్ద గుదులు ఉంటాయి, ఇవి బాటిల్. ఇంకా ఇందులోనే ఈజీగా ట్రాప్ అయిపోతాయి, ఎందుకంటే ఎటు వెళ్ళడానికి కదలడానికి వీలు ఉండదు బాటిల్లో పెట్టామంటే. పీత ఈజీ పడిపోద్దని అనుకుంటున్నాను. ట్రై చేయలేదు, మీకు ట్రై చేశాక కన్ఫర్మేషన్ ఇస్తాను, మీకు చెప్తాను. లేదంటే ఏదైనా షార్ట్ వీడియోలో పెడతాను మీకు. నా ఛానల్ని ఫాలో అవ్వండి మీరు.
ఓకే అండి,
Subscribe.
Subscribe కూడా చేసుకోండి. రెండు వైపులు కట్టేసాం చూడండి. ఇందాక ఇక్కడ ఇక్కడ ఉంది, ఇక్కడ బ్యాలెన్సింగ్గా ఉంది. ఇప్పుడు పైనుంచి కూడా బ్యాలెన్స్డ్గా ఉంది. ఇప్పుడు ఇప్పుడు ఎక్కడికైనా మనం వేసామంటే చేప లోపల దూరిందంటే ఇలా స్ట్రైట్గా వస్తుంది, ఎటు కదలకుండా, ఇటు అటు బాటిల్ అటు ఇటు జరగకుండా మనం లాగే వైపే స్ట్రైట్గా వస్తుంది. ఇది మనకు కావాల్సిన కాన్సెప్ట్. బాటిల్ ఎలాగే కట్టాలా అంటే మీరు ఎలాగైనా కట్టుకోవచ్చు. నన్ను అడిగితే ఇది ఇది లేకుండా మొత్తం ఇలాగే కుట్టులాగా వేసుకోవచ్చు. ఒకటి రెండు మూడు నాలుగు అలాగా ఒక ఆరు వేసుకొని లేదంటే ఎనిమిది వేసుకొని డైరెక్ట్ ఇలా కట్టుకోవడం నన్ను అడిగితే అదే బెటర్ అనుకుంటా. చూద్దాం, ఇది నెక్స్ట్ టైం అది కూడా చేయమంటే చేస్తాను. ఇంకా స్ట్రైట్గా ఈ మూడులే ఉండవు, ఇంకా స్ట్రైట్గా ఉంటుంది. నెక్స్ట్ టైం మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నెక్స్ట్ టైం అదే చేస్తాను. ఇటు ఒక ఆరు, ఇటు ఒక ఆరు, లేదంటే ఇటు ఒక ఎనిమిది, ఇటు ఒక ఎనిమిది వేసి మొత్తంగా ఇంకా ముళ్ళు గీళ్ళు లేకుండా ఏకంగా ఇలాగ స్టిఫ్గా వచ్చేస్తుంది. మనకు కావాల్సింది ఏంటి, ఇలా ఫిట్గా ఉండడమే. అది ఎలా చేస్తేనే ఓకేనండి. ఈ పూసలను కట్టడం చూద్దాం. పూసలు అనేవి ఇటు ఇటు కట్టరండి, ఒక సైడే కట్టుకోవాలి. ఎందుకంటే మనం నీటిలో వేసేటప్పుడు ఒక సైడ్ పడాలి బరువు అనేది. రెండు వైపులు కడితే బరువు బ్యాలెన్సింగ్ అవ్వదు, కిందకి వెళ్ళాలి కాబట్టి ఒక సైడే కట్టాలి. అది ఇటువైపు అయినా అవనే ఇటువైపు అయినా ఒక సైడే రెండు కట్టుకోవడం బెటర్, లేదంటే ఒకటి కట్టుకోవడం బెటర్. ఒకటి అంటే ఒకటి కట్టరు మ్యాక్సిమం, రెండు కడతారు. ఎందుకంటే ఈ కింద ఒకటి పైన ఒకటి మొత్తం లోపలికి వెళ్ళాలని. ఒక మూడు వేసుకోవాలి కదా, ఎంత మూడు వేసుకోవాలనేది చూడండి. అంత చేప వెళ్ళడానికి ఎంత స్పేస్ ఉండాలి, కొంచెం కొంచెం మరీ ఎక్కువైనా కొద్ది లూజ్ అయిపోద్ది. ఇక్కడ చూసుకోండి ఎంత అయితే సరిపోద్ది ఒక అంచనా. ఇక్కడ ముడేసుకుందాం చూడండి. ఈ ముడేయడం వచ్చు కదా అందరికీ, జస్ట్ ఇలా వేసుకుంటే సరిపోద్ది. మరీ ఎక్కువైనా ఇబ్బందే, మరీ తక్కువైనా ఇబ్బందే. ఒక మీడియం సరిపోద్ది. ఈ మూడు ఎక్కడికి జారిపోదు, లేదంటే ఇంకొక మూడు వేసుకోవచ్చు. మూడు జారాలంటే చాలా కష్టం. దీన్ని కట్ చేసుకుందాం. ఇక్కడ జారుముడు వేయాలి. ఇలా తాడు గుచ్చుకొని ఇక్కడ మనం మూడులు వేసాం కదా, ఇక్కడ లోపల గుచ్చి ఇలా గుచ్చి ఇక్కడ జాడుముడు వేసుకోవాలి. జాడుముడు రాకపోయినా సరే మీరు సింపుల్గా సింపుల్గా పూసను కట్టేసుకొని కట్టేసి దాన్ని కట్టేసుకుని బాధలేదు. దాన్ని ఎలా కట్టాలో నేను తర్వాత మీకు చెప్తాను సింపుల్గా ఎలాగ. జాడుముడు వస్తే జాడుముడు వేయించండి, లేదంటే సింపుల్గా.
ఎలా కట్టాలో, పూస ఎలా కట్టాలో నేర్చుకుందాం. ఫస్ట్ ఇలా తాడు చిన్న ముక్కలో తాడు పూస గుచ్చేసి మీకు వచ్చిన ముళ్ళు ఏదైనా ఉన్నాయి, మీకు ఏదైతే ఏ ముళ్ళు వచ్చో మ్యాక్సిమం అందరికీ ఏదో ఒక ముడి వచ్చి ఉంటుంది. ఆ ముళ్ళు ఇలా వేయండి. చూసారా, ఇలా వేసి మళ్ళీ అటోటి ఇటోటి గుచ్చుకోండి. ఇది ఇంతకన్నా సింపుల్ ఇంకెవ్వరు చెప్పరండి, ఎంత కన్నా సింపుల్ ఇంకెవ్వరు చెప్పరు. మీరే కట్టేసుకోవచ్చు ఎవరి దగ్గరికి వెళ్ళకుండా. ఇలా అటు ఇటు మళ్ళీ ఒక తాడు తీసి మళ్ళీ సింపుల్గా ఒక ముడి ఇంకొక ముడి వేసుకొని జారకుండా ఇంకో మూడు మనకు నచ్చిన మూడులు వేసుకొని మూడు పడిందనా. ఇప్పుడు దీన్ని ఇది ఉంది కదా, ఇప్పుడు ఇది రెడీ. దీన్ని మనకి ఎక్కడ కావాలి అక్కడ కట్టేసుకోవడం, ముడి కట్టినట్టు ఇలా ఉంది కదా. ఇది నేను వేసింది, ఇది మనం వేసింది. ఏదైనా అంతేనండి, ఏదైనా అదే వర్కింగ్. ఇది బాటిల్ ఏంటి కిందకి వెళ్ళడం కోసమే దీని పర్పస్, ఏదైనా అదే. ఇప్పుడు ఇది అటు ఇటు ఊగుతుంది కాబట్టి ఇది అటువైపు నుంచి తాడు లాగుదాం. ఇప్పుడు స్టిఫ్గా ఉంటుంది. ఓకేనండి, స్టిఫ్గా ఉంది. ఇప్పుడు అటు ఇటు ఊగకుండా తాడుతో పాటు ఉంటుంది. మీ దగ్గరలో ఉన్న ఏదైనా చెరువు కానీ కాలువ కానీ ఏది ఉన్నా అక్కడ తీసుకెళ్ళి దీన్ని వదిలేయచ్చు. మీరే కాదు మీ పిల్లలు కూడా పడతారండి. దీన్ని ఇచ్చేసి చూపిస్తే వాటర్ బాటిల్తో చేపలు పట్టడం, దాన్ని ఎలా కట్టాలో మీకు నేర్పించాను. ఇది మీ పిల్లలు కానీ మీ ఇంటి దగ్గర ఎవరు ఖాళీ ఉంటే మీ ఇంటి పక్కన కాలువ ఉన్నా చెరువు ఉన్నా అందులో జస్ట్ దీనికి తాడు కడతారు. దీనికి తాడు పది మీటర్లు అలా తీసుకొని జస్ట్ ఇందులో మైదా అయితే మైదా, ఏ మైదా వేసుకోండి. మ్యాక్సిమం మైదా వేస్తున్నారు ఇప్పుడు అందరూను. మైదాతో పడితే మైదా, లేదంటే పీతలు కూడా పట్టొచ్చండి దీంతో. పీతలు ఎలా పట్టొచ్చో నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తాను. నా ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.